హాయ్ అండి అందరికీ, welcome back to our channel. మనం ఈరోజు చేయబోయే రెసిపీ AVOCADO రోల్ పరోటా అండి. AVOCADO అనేది ఇంగ్లీష్ పదం అండి. దీన్ని తెలుగులో వెన్నపండు అంటారు. AVOCADO పచ్చగా నల్లగా ఉంటుందండి. దీని టేస్ట్ ఆవు వెన్న మాదిరి, చిరుచేదు మాదిరి ఉంటుందండి. AVOCADO రేటు 150 రూపాయలు ఉంటుందండి. శరీరానికి ఎంతో ఆరోగ్యమైంది కాబట్టి విటమిన్లు, పోషకాలు చాలా ఎక్కువగా ఉంటాయండి. ఈ అవకాడోలో కొవ్వు ఎక్కువగా ఉంటుందండి. అవకాడోలో పోలిక్ ఆమ్లం కలిగి ఉంటుంది. అలాగే పొటాషియం ఎక్కువగా ఉంటుందండి. ఈ AVOCADO పండు గుజ్జు LDL కొలెస్ట్రాల్ను తగ్గించి HDL కొలెస్ట్రాల్ను పెంచుతుందండి. మధుమేహం ఉన్నవారు, క్యాన్సర్, హైపర్ టెన్షన్ను అదుపు చేసే లక్షణాలు ఈ అవకాడోకి ఉంటుంది. AVOCADO పండులో ఫ్యాట్తో పాటు ఫ్యాటీ యాసిడ్స్ మరియు విటమిన్ సి పుష్కలంగా ఉండటం వల్ల జుట్టు పెరగడానికి, జుట్టు దృఢంగా ఉండడానికి ఎంతో ఉపయోగపడుతుందండి. ఈ అవకాడోలో ఆరోగ్యకరమైన కొవ్వు ఉంటుందండి. గుండె ఆరోగ్యంగా ఉండే విధంగా చేస్తుందండి. ఈ AVOCADO పండులో విటమిన్లు, ఖనిజాలు, ఆరోగ్యకరమైన కొవ్వు, ఫైబర్ మన హృదయనాళ వ్యవస్థ సక్రమంగా పనిచేయడానికి ఉపయోగపడుతుందండి. ఈ AVOCADO తినడం వల్ల చర్మ సౌందర్యం పెంచి ఎముకలు దృఢంగా ఉండే విధంగా చేసి జీర్ణ వ్యవస్థను సక్రమంగా జరిగే విధంగా చేస్తుందండి. జ్ఞాపక శక్తి పెరగడానికి కూడా ఈ AVOCADO ఎంతో మేలు చేస్తుందండి. తప్పనిసరిగా పిల్లలకు తినిపించండి. ఈ అవకాడోలో ఇన్ని ఉపయోగకరమైన పోషకాలు ఉన్నాయి కాబట్టి అందరూ తప్పకుండా తినండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఉపయోగపడే వీడియోలు చేసేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుసుకుందామండి. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి.